ఏం
ఒక టీ గ్లాసు, ఆ గ్లాసులు అందరికి ఎనిమిది మందికి ఒక్కొక్క చుక్క ఇచ్చినాం.
ఓ గ్లాస్ నీళ్ళు. అవు
తాగినారు, పద్దెనిమిది రూపాయలు తీసుకున్నారు, పోయినారు.
పోయినా పోయినారు.
మళ్ళీ ఆ విషయం చెప్పినావా లేదా?
ఇంకా అదే మాట చెప్పినా నేను, అదే మాట చెప్పినాను.
కుక్కలకి కుక్కలకు కలర్ వేసిన కుక్క చిన్న కుక్క పిల్లలకి ఇట్లా కలర్ వేసి చంపేయాలనా?
కుక్క పిల్లలు కాదయ్యా,
ఈ కుక్క పిల్ల కుక్క పిల్లలకి రూపాయే మొన్న ఇచ్చింది మనము.
రూపాయి, ఒక్క రూపాయి,
ఏ మనిషి మనిషి కుక్క పిల్లకి రూపాయే ఇచ్చింది
ఏం సార్
రూపాయనే
ఎక్కడ పోతే ఈ కాలం ఏంలే. ఒక్కొక్కరికి కూలి ఎంత ఉంది?
కాదు
ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉంది.
చెప్పినా సార్, నేను చెప్పినా, ఓ కొట్టుకొని చెప్పినా, కొంచెం క్రాక్ మంచి, కొంచెం క్రాక్ ఉంది
చెప్పినావా లేదా సార్ నువ్వు? మళ్ళీ ఆ దానికోసం మంచి ఆడు కొడతా ఈడు కొడతా ఆడు కొడతా ఈడు కొడతా అంటున్నాడు.
అంటాడు.
పద్దెనిమిది రూపాయలు ఇస్తాము, మంచి పద్దెనిమిది రూపాయలు ఇస్తాము, కొడతావా లేదా?
ఇంకా పో, సరిపోతుంది పో, సరిపోతుంది పో.
నీవు సారు ఆయన ఒక మనిషి కాదు, మీతోటి అయ్యేది కాదు.
ఆటోకి చూడరా, ఆటోకి కావాలంటే చూడరా,
మందేమన్నా తాగుతారా మీ వాళ్ళు?
మందు ఈడ కొట్టిన లేకుంటే మందు కళ్ళు తెచ్చి పెడతారేమో.
సారాయి ప్యాకెట్లు ఉన్నాయి మా దగ్గర,
మేము చెప్పేది నేను, ఆటోకి వెయ్యి రూపాయలు ఇస్తాం, మంచికి పద్దెనిమిది రూపాయలు కూలి ఇస్తాం.
కూలి.
బిర్యానీ మేము తింటాం, మీకు పప్పన్నం పెడతాం. ఇది మాది రూల్.
ఏమో బా మీరు బిర్యానీ గిర్యానీ సార్ పద్దెనిమిది వందలు పద్దెనిమిది వేలు వేయండి, నేను మొత్తం మాట్లాడుకొని మేము ఏం తింటామో ఏం లేదో
నీకు చాలు దాకా మాత్రం కడుపుకు బో బో పెట్టుకోవాలి కదా. కాదు కాదు కాదులే కాదులే,
అవన్నీ కాదు, మేము మనిషికి పద్దెనిమిది రూపాయలు ఇస్తాము, వస్తావా రావా కూలి?
ఒప్పుకో ఒప్పుకో, నా మాట నువ్వు ఒప్పుకోయా, సరిపోతుందా నీకు?
ఏం స్వామి
దొరకలే,
మీకు
ఏమో యా ఊర్లో ఉన్నారు మీరు?
సరిపోతుంది సరిపోతుంది.
ఏడుంది తెలి
మీరు తెచ్చే పెయింట్ కూడా మేమే తెచ్చుకుంటాం, నల్లది. ఆ పెయింట్ మీకు ఇస్తాం, మీరు కొట్టాలంతే.
కందెండబో
ఏడుంది తెలి
కందెనా కందెనా
కందెండబోలు కందెండబోలు.
అవును కంజనా అయినా కానీ కొట్టాల్సిందే కదా.
నువ్వు ఏం చేస్తావో, కొడతావో, నీ నువ్వు పూసుకుంటావో దాన్ని కొడతావో, కొట్టాల్సిందే.
కంజనా అయినా కానీ కొట్టాల్సిందే, కలర్ అయినా కొట్టాల్సిందే, సున్నమైనా కొట్టాల్సిందే. మళ్ళా మూడు అంతస్తులు ఉంది బిల్డింగ్.
అవన్నీ కాదులే కానీ అసలు నువ్వు ఐదు అంతస్తులు మూడు అంతస్తులు మాకు సంబంధం లేదు.
వెళ్ళవద్దు నీకు కూలి, నా కూలి ఇస్తాం,
మాకు మీకు కూలి ఇచ్చేది మేము పద్దెనిమిది రూపాయలు ఇస్తాం, రోజు పద్దెనిమిది రూపాయలు.
ఏమో సార్ మీరు మహానుభావులు ఉన్నట్లు ఉన్నారు.
నీ ఇష్టమేనా?
నీ ఇష్టం. ఇంకొక మనిషిని పిలుచుకురాపో.
మీకు మీకు దండం,
ఆ మనిషి పన్నెండు రూపాయలకి వచ్చాడు కదా,
మంచి అవునా లక్ష రూపాయలే
పన్నెండు రూపాయలకి వస్తాను.
మీకు దండం, మీ పిలిచి వచ్చిన ఆయనకి దండం.
వస్తాడు. సరే సరిపోయా,
మా శాల కాదు
వద్దులే, మాకు పద్దెనిమిది రూపాయలు
మాకు
అయ్యదు.
అంటే కూడా ఎక్కువ అవుతుంది.
మాకు వచ్చేవాళ్ళు ఉండరులే
లేదు సార్,
ఎవరు కాడ కొట్టించుకోండి పోండి.
పద్దెనిమిది రూపాయలు కూడా ఎక్కువ అవుతుంది మనకి.
ఎక్కువనే. సెంటర్ లక్ష పిలుచుకో, సెంటర్కి పోయి పిలుచుకొని వస్తా పోయి.
ఆ మనిషి లక్ష్మణ్ పిలుచుకురాపో పన్నెండు రూపాయలు. పన్నెండు రూపాయలు చూడు, ఆటోకి రూపాయి ఇచ్చిరా.
సెంటర్లో ఉండి పోయి పిలుచుకో. నూరు రూపాయలు వచ్చేస్తా ఆటోకి.
ఏ తమాషాలు చేసినట్లు ఉన్నారు మీరు. తమాషా ఎవరు చేస్తారు స్వామి?
రా, నా మాట నేను ఒప్పుకోయా అబ్బా, మంచి మంచి గిట్టుబాటు అవుతుంది నీకు.
కంప్యూటర్ కల్లా కంప్యూటర్ యుగం ఇది.
సరే నీ ఇష్టం అబ్బాగా.
ఏం పద్దెనిమిది రూపాయలు రూపాయలు అంటే మడుకునే పిల్ల అడుకునే యాభై రూపాయలు అడుగుతున్నారు.
ఒక్క రూపాయి ఒక్క రూపాయి అనే కదా, మేము బిర్యానీ తింటాం, మీకు పప్పు అన్నం పెడతాం, పద్దెనిమిది రూపాయలు ఇస్తాం.
అరే వాళ్ళ బిర్యానీ వద్దు, పప్పు అన్నం వద్దు,
గిట్టదు గిట్టదు,
అన్నీ కాదు, కాదే నీకు చెప్తుంటే అర్థం కదా. పోయా నువ్వు, ఆ మనిషిని పిలుచుకురాపో పన్నెండు రూపాయలు మనిషి.
పోతావా?
పిలుచుకొస్తాం.